అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ షార్ట్ వీడియోలో అయితే ఉల్లి పంటలో మొదటి స్ప్రేగా నేను ఏం వాడాను అనే దాని గురించి ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఉల్లి పంటలో మనకు గడ్డి మందు అనేది వాడిన తర్వాత గ్రోత్ కోసం అలాగే మనకు తెగులు సమస్య ఉందనే ఉద్దేశంతో రెండు రకాల మందులు అయితే వాడాను, తక్కువ ధరలో దొరికే మందులను అయితే. అదేంటంటే మనకు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్ అయితే వాడడం జరిగింది. సో మనకు ఇందులో కార్బండిజం పన్నెండు శాతం, మ్యాంకోజెబ్ అనేది అరవై మూడు శాతం డబ్ల్యూబీ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్ని అయితే మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల చొప్పున అర్ధ కేజీ అయితే తీసుకురావడం జరిగింది, ఐదు వందల గ్రాములు. సో ఇది మనకు అన్ని రకాల తెగులు సమస్యలు, పండాకు సమస్య, అలాగే మనకు ఈ ఏదైనా మనకు కుళ్ళుడు సమస్య ఉన్నా కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మొదటి స్ప్రేగా అయితే యూపీఎల్ సాఫ్ అయితే బెస్ట్గా తక్కువ ధరలో మంచిగా పనిచేసే వాటిలో ఈ సాఫ్ అయితే కూడా ఒకటి బెస్ట్గా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ సాఫ్ అయితే వాడుకోవడం జరిగింది రెండు వందల యాభై గ్రాముల డోస్ ప్రకారంగా అయితే. సో దీని కాంబినేషన్లో అయితే మనము ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది యాజ్లాక్ అనే దాన్ని అయితే వాడడం జరిగింది. సో ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది. సో ఇది వచ్చి మనకు రెండు విధాలుగా అయితే తోడ్పడడం జరుగుతుంది. సో మనకు ఈ ఉల్లి పంటలో వచ్చు పేను సమస్య, మనకు ప్రధానంగా అయితే త్రిప్స్ సమస్య ఈ ఉల్లి పంటలో ఇక్కడ అనేది ఉండడం జరుగుతుంది ఈ విధంగా ఇక్కడ ఈ స్టేజ్లో. సో ఈ పేను నియంత్రించడానికి మనకు ఈ ట్యాజ్లాక్ అనేది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. అలాగే ఈ కలుపు మందు అనేది వాడాను నేను. సో అందుకోసం అయితే గ్రోత్ అనేది కొద్ది వరకు ఆగింది సో ఈ ఉల్లి పంట అనేది. సో అందుకోసం అయితే పెరుగుదలకు అలాగే మనకు అన్ని రకాల త్రిప్స్ నియంత్రించడానికి ట్యాజ్లాక్ అనేది మంచిగా పనిచేస్తుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. సో కోసిగి ఏరియాలో వాళ్ళైతే ఆపోజిట్ ఆపోజిట్ బస్ స్టాండ్ శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్లో అయితే లభిస్తుంది. సో అక్కడైనా తీసుకోవచ్చు. ఎవరైనా మీకు కావాలనుకున్నా కూడా ఆయన కొరియర్ చేయడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే వాడాలనుకున్న వాళ్ళు తీసుకోండి. గత సంవత్సరం ఉల్లిలో అయితే దీని మిరపలో అయితే వాడి మంచి రిజల్ట్ అయితే ఉంది అనే ఉద్దేశంతో దీన్ని అయితే నేను ఉల్లిలో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఈ రెండు కాంబినేషన్ ప్రకారంగా అయితే ఎవరైనా వాడాలనుకున్న వాళ్ళు ఈ విధంగా కాంబినేషన్ వాడుకోండి. గ్రోత్ అలాగే మనకు తెగులు సమస్యలు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. షార్ట్ వీడియోని చూస్తున్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.